కావేరి విషయంలో ఇంకా బాలరాజు అయితే పూర్తిగా మారిపోయాడని చెప్పని కావేరికి అయితే అర్థమవుతుంది. ఇంకా ప్రతి విషయంలోనూ కావేరిని చిన్నిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే ఇది ఫస్టే ఉండుంటే ఇంకా మా జీవితాలు బాగుండేయేమో అని చెప్పనని అనుకుంటూ ఉంటుంది. సరే అని చెప్పనని ఇంకా చందు అయితే నువ్వు ఫస్ట్ వచ్చిన దానికి నీకు చాక్లెట్ ఇస్తున్నానని చెప్పని చిన్నికైతే చాక్లెట్ ఇస్తాడు. ఇంకా ఆ చాక్లెట్ చూసిన తర్వాత ఇది తీసుకొచ్చి వాళ్ళ కావేరి దగ్గర ఇస్తుంది. సరే నాకు ఇప్పుడే పని ఉంది కొంచెం వెళ్ళేసి వస్తానని చెప్పని కావేరి వెళ్ళిన తర్వాత ఇంకా వెనకనే దేవా అయితే వచ్చి బాలరాజును పట్టుకుంటాడు. పట్టుకున్న తర్వాత ఏంటి బాలరాజు నీ భార్యతో నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, నీ కూతురుతో భార్యతో అంటే అవును నేను చాలా హ్యాపీగా ఉన్నాను, కానీ నీకు మాత్రం అదృష్టం లేదు కదా, పార్వతిని చంపేశావు కదా అని చెప్పనంటే ఇంకా చెయ్యెత్తి ఏలెత్తి చూపిస్తాడు. అప్పుడు ఇంక బాలరాజు కూడా ఒకేసారి ఇద్దరు ఒకే చూపించుకుంటారు. నువ్వు నేను నీకైనా మీ బావని చంపేసినా కానీ నీకు అది అర్థం కావట్లేదంటే నీ నిన్ను నిన్ను జైలు కటకటాల వెనక పెట్టేంత వరకు నేను నీతో గొడవ పడుతూనే ఉంటాను, నీ నువ్వు చేసిన తప్పులకి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే రోజు దగ్గరలోనే ఉంది దేవా అని చెప్పనని ఇంకా బాలరాజు అయితే వార్నింగ్ ఇస్తాడు. ఇంకా బాలరాజు కావేరి అలాగే చిన్ని ఒకరికొకరు ఆ చాక్లెట్ తినిపించుకుంటూ అటు ఉంటే ఇంకా నాగవల్లి దేవా అయితే ఏంటి బావా మనకు వాళ్ళు అలా ఉండడం సంతోషంగా ఉండడం వచ్చి చూ చూపించేదానికని నువ్వు ఇక్కడికి వచ్చింది, వాళ్ళని చంపేసి అని చెప్పానంటే ఎంతసేపు ఈ పని ఉంటుందా, ఈ పంచాయతీలు ఉంటాయా అని చెప్పనని నా దేవాకైతే చెప్తుంది. అయినా నువ్వు కావేరి విషయంలో ఏదో